దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవులు అనేవి ప్రతి నెల సర్వసాధారణంగా ఉంటూ ఉంటాయి. ఆదివారం, రెండవ శనివారం మరియు నాలుగవ శనివారం కూడా మనకి సెలవుల కారణం చేత బ్యాంకులు అయితే మూసివేయబడి ఉంటాయి. ఇవి కాకుండా మనకి పబ్లిక్ హాలిడేస్ అయితే ఉన్నాయి. వాటికి సంబంధించి పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియో మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. బ్యాంకు పని మీద వెళ్ళే ప్రతి ఒక్కరు కూడా ఈ సెలవులు అనేవి ఒకసారి గమనించుకొని మీ పనులు అనేవి ప్లాన్ అనేది చేసుకోండి. ఇక నెక్స్ట్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఆర్బీఐ విడుదల చేసిన సెలవుల జాబితా ప్రకారం జూలై నెలలో మనకి సెలవులు అనేవి ఎక్కువగా ఉండబోతూ ఉన్నాయి. ఆదివారం, రెండవ శనివారం, నాలుగవ శనివారం వీటితో పాటు 12 రోజులు మనకి సెలవులు అనేవి దేశవ్యాప్తంగా రానున్నాయి. ఎప్పటిలాగా బ్యాంకులు మొదటి మూడో శనివారాల్లో పనిచేస్తాయి. ఇక 12 రోజులు బ్యాంకులు అయితే మూసివేసిన ఆన్లైన్ బ్యాంకింగ్ కానీ లేదా మీరు యూపీఐ సేవలు కానీ ఏమైనా కానీ ఉపయోగించుకోవచ్చు. ఇక తక్షణ అవసరాల కోసం బ్యాంకు వెబ్సైట్లు, మొబైల్ యాప్లు, ఏటీఎంల ద్వారా కూడా మీ ఆర్థిక లావాదేవీలు అయితే చేసుకోవచ్చని ఆర్బీఐ అయితే అనుమతి ఇచ్చింది. అయితే పనిచేయని తేదీలను అంటే మీకు తప్పనిసరిగా బ్యాంకుకు వెళ్ళాలి అనే సిచ్యువేషన్ ఏదైతే ఉంటుందో అవి వెళ్ళాలనుకున్నప్పుడు తప్పనిసరిగా మీరు చూసుకోకుండా వెళ్తూ ఉంటారు. అక్కడైతే మీరు మీ పని అయితే పని చేయలేరు అనమాట. సో పనిచేయని తేదీలను పరిగణలోకి తీసుకుని బ్యాంకు శాఖలు సందర్శన విషయంలో జాగ్రత్తగా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం అయితే కస్టమర్లు కోరుతున్నారు. ఇక వారాంతపు సెలవులు కాకుండా బ్యాంకులు మూసివేయనున్న రోజులైతే ఇవి. సో జూలై మనకి 3వ తేదీ, 6వ తేదీ, 8వ తేదీ, 9వ తేదీ, 16వ తేదీ, 17వ తేదీ. కానీ తెలుగు రాష్ట్రాల్లో మొహరం మాత్రం కారణంగా జూలై 17వ తేదీ మాత్రమే సెలవుగా అయితే ఉండడం జరిగింది. మిగిలిన రోజులైతే బ్యాంకు అయితే ఉంటుందన్నమాట. ఇక బ్యాంకుల యొక్క సెలవు లిస్టు ఒకసారి గమనించినట్లయితే జూలై 3వ తేదీన మేఘాలయలో బ్యాంకులు సెలవు ఉంటాయి. జూలై 6వ తేదీన మిజోరంలో బ్యాంకులు సెలవు అయితే ఉంటాయి. సో వాళ్ళకి సంబంధించి పండుగలు అనమాట, ప్రాంతీయ పండుగలు ఇవి. ఇక జూలై 7వ తేదీన ఆదివారం దేశవ్యాప్తంగా సెలవు. ఇక జూలై 8వ తేదీన కాంగ్ పండుగ, ఇది మణిపూర్లో ఉంటుంది. జూలై 9న సిక్కింలో బ్యాంకులకు సెలవు. జూలై 13వ తేదీన శనివారం దేశవ్యాప్తంగా రెండవ శనివారం కాబట్టి ఆ రోజు బ్యాంకులకు సెలవు ఉంటుంది. జూలై 14 ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులకు సెలవు. ఇక జూలై 16వ తేదీన హరేలా, ఇది ఉత్తరాఖండ్లో సెలవు అయితే ఉంటుంది. ఇక మొహరం, ఈ మొహరం మనకి తెలుగు రాష్ట్రాల్లో మాత్రం అందరికీ కూడా సెలవు అయితే ఉంటుంది. దేశవ్యాప్తంగా కూడా అందరికీ సెలవు అయితే ఉంటుందన్నమాట. ఇక జూలై 21న ఆదివారం అందరికీ కూడా దేశవ్యాప్తంగా సెలవు ఉంటుంది. జూలై 27 నాలుగో శనివారం దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే మూసివేయబడతాయి. జూలై 28న ఆదివారం దేశవ్యాప్తంగా బ్యాంకులు అయితే సెలవు అయితే ఉంటుందన్నమాట. ఒక్క మనకి జూలై 17వ తేదీన మొహరం మాత్రమే ఏపీ, తెలంగాణలో బ్యాంక్ అయితే క్లోజ్ ఉంటుంది. మిగతా రోజులన్నీ కూడా ఓపెన్ ఉంటుంది, శని ఆదివారాలు తప్ప.
ఇవైతే క్లోజ్లో ఉంటాయి. మూడో శనివారం, ఒకటో శనివారం అయితే మాత్రం బ్యాంక్ ఓపెన్లో ఉంటుంది. రెండో శనివారం, నాలుగో శనివారం మాత్రం బ్యాంకులు అయితే క్లోజ్లో ఉంటాయి. సో ఇది బ్యాంకు హాలిడేకి సంబంధించి ఉన్న పూర్తి సమాచారం. ఎవడైనా ఇస్తే లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అయితే పొందుతూ ఉండండి. సో ఇది వీడియో. ఎవడైనా ఇస్తే.